అది వచ్చేసి ఇప్పుడు ఏపీలో చేసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి అంటున్నాడు. అసలు ఎవరిచ్చారు నీ హక్కు? అంటే ఇక అనరాని మాటలతోటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చాలా పరుష పదజాలంతో దూషించాడు. మీరేమంటారు?
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందండి. మీ నోరును మీరు అద్దుల్లో పెట్టుకుని మీ రాజకీయం మీరు చేసుకోండి. అమ్మల్ని అక్కల్ని అందరినీ అనటం అన్నది అది కరెక్ట్ కాదు. మిమ్మల్ని మా జగన్ బాబు జగన్మోహన్ రెడ్డి గారు అన్నా అని, లేకపోతే బాబు చంద్రబాబు నాయుడు గారు అనో మంచి వర్డ్స్తో సంబోధించి మాట్లాడుతున్నారు. కానీ మీరు మీ దత్తపుత్రుడైన పవన్ కళ్యాణ్ గారు నోటుకొచ్చి సినిమా డైలాగులు చెప్పకూడదండి. తొడలు కొడతాను, తాట తీస్తాను, ఇలాంటి డైలాగులు కాదండి. ప్రజల్లో మంచి తెచ్చుకుని డైలాగులు ఉపయోగించుకోండి. ప్రజల్ని ఏ రకంగా ఓటు అడగాలో ఆ రకంగా ఓటు అడిగితే వాళ్ళు ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలో వాటర్ ఏమీ ఎర్రోడు కాదండి. ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాటలు మాట్లాడుతుంటే ఏ చిన్న ఒక ఆరేళ్ళు పిల్లోడి నుంచి అరవై ఏళ్ళు ముసలోళ్ళ వరకు కూడా గ్రహించుకోగలిగే స్థితిలో ఉన్నారు. మీ నోరుని హద్దుల్లోనూ అదుపులోనూ ఉంచుకుంటే పద్ధతిగాను ఉంటుంది. మీరు రెచ్చగొడుతున్నారని మేము రెచ్చిపోయే దుస్థితిలో లేము. మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు అలా నేర్పించలేదండి మాకు.
కానీ మేడం గారు, ముఖ్యంగా చూసినట్లయితే ఒక ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాల వయసు చంద్రబాబు నాయుడికి. అతని వ్యాఖ్యలు ఏంటి రోజు రోజుకి రాజకీయాల్లో అసలు పై తారస్థాయి చేరుతున్నాయి. అటు చూసినట్లయితే సైకిల్కి ఎవరైనా ఎదురిస్తే కుమ్ముకుంటా పోతాం, గ్లాస్కి ఎవరైనా ఎదురిస్తే గుద్దుకుంటా పోతాం అని మాట్లాడుతున్నాడు.
అయ్యా, సైకిల్ కుమ్ముకుంటా పోయిందనుకోండి సైకిలే ఇరిగిపోద్ది. గ్లాస్ కుమ్ముకుంటా పోయిందనుకోండి పగిలిపోతుంది, డస్ట్బిన్లో వేస్తారు సార్. అది మీ స్థితి.
కానీ ఒకటి చివరికి ఒక మాట చెప్తున్నాను, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓట్లు అయిపోతే ఇళ్లలో మీ భర్తలకు అన్నం పెట్టద్దు, ఓట్లు వేస్తానంటే అన్నం పెట్టండి, అలా అయితేనే ఇంట్లో రానిండి అని చెప్పేసి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు.
అయ్యా, మరి మా జగన్మోహన్ రెడ్డి గారు అంటే జాతి మత కుల భేదం లేదు, పార్టీలకు అతీతంగా చేశారు. అదే మీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడైతే జన్మభూమిలు అయ్యి ఇయ్యి ఉండారు. ఒక పథకం రావాలంటే జన్మభూమిలో ఉన్నవాడికి, తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడికి వచ్చాయి. ఈ రోజు ఈ ఏ విలేజ్లో చూడండి, ఏ పట్టణంలో చూడండి, వైఎస్ఆర్సీపీలో పనిచేసే కార్యకర్తల యొక్క ఫ్యామిలీస్కి అయితే ఎన్ని పథకాలు లబ్ధిలో ఉన్నాయో అదే జనసేన పార్టీ వాళ్ళకు ఉంది, అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఉంది. మా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ సమానంగా చూశారు. మీరైతే మా మాది అన్న తత్వంలోనే ఉన్నారు. మా మాది అనే తత్వం కాదు, మాది మనది అనే తత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరు ఎన్ని వ్యాఖ్యలు చేయండి, ఎంతమంది పొత్తులతో రండి, వచ్చేది సీఎం సీఎం అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అయ్యేది వంగా గీత గారు, ఎంపీ అయ్యేది చలమలశెట్టి సునీల్ గారు.